కాంగ్రెస్ పార్టీ ఇంత దరిద్రపు పార్టీ ఉందంటే ఈ దేశంలో ఇంత అతి తక్కువ ధరలో, అతి తక్కువ రోజుల్లో ప్రజ ప్రజలు ప్రజల నుంచి చీ అనుకున్న పార్టీ ఉందంటే ఇంత బద్మాష్ పార్టీ ఈ దేశంలో ఏడ ఏడలేదు, ఏ రాష్ట్రంలో లేదు. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ లగచర్ల లగచర్ల విషయం తీసుకుంటే ఇవాళ లగచర్ల ఎక్కడ, ఈ మానుకోట గడ్డ ఏడ అంటే ప్రజలన్నీ గమనిస్తున్నారు. నువ్వు ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నావు. మా గిరిజన బిడ్డల ఉసురు తల్లి ఉసురు తల్లి నీ ప్రభుత్వం పతనం అవుతుంది. ఎందుకు ఏం జరుగుతుంది ఇవాళ? నీకంత అవసరం ఏంది? అంత భయపెట్టి నువ్వు భూములు తీసుకోవడానికి కారణం ఏంది? అంత నువ్వు మొప్పి మా మా గిరిజన బిడ్డల్ని మొప్పి మా గిరిజన బిడ్డను ఒప్పించి భూములు తీసుకో.
అంటే ఒప్పిస్తే ఇవ్వడానికి రెడీగా ఉన్నారా మీరు? వచ్చి ఒప్పిస్తే ఇవ్వడానికి రెడీగా ఉన్నారా మీరు?
ఒప్పు గిరిజన బిడ్డలం వా మేము మాకు ఒప్పిస్తే ఒప్పి ఇష్టపూర్తిగా ఇవ్వడానికి రెడీగా ఉండరు. కానీ మీ మీరు మా ఇష్టం లేకుండా మీరు ఎట్లా తీసుకుంటారు? మా గిరిజన బిడ్డల బతుకులే భూమితోటి ఆధారపడి ఉన్నాయి. మా గిరిజన బిడ్డలు ఇప్పటికి కూడా కూరగాయలు పండించి పట్టణాలకి సిటీలకి గిరిజన బిడ్డలే కూరగాయలు పండిస్తారు ఇప్పటికి కూడా. ఇంకా మిగతా వేరేటువంటి కూడా ఎవరు చేయట్లేదు. అలాంటిది గిరిజనుల భూములు అంటే ఎంతో ప్రేమ ఉంటుంది. అలాంటి భూములని మా భూములని మా దౌర్జన్యంగా తీసుకోవటం ఏంది? మా ఇళ్ళకి వచ్చి ఆడబిడ్డల మీద చేయి వేయటం ఏంది? ఆ అనరాని మాటలు అనటం ఏంది? ఇది ఎంత బద్మాష్ ప్రభుత్వం కావాలి? నీకు అంత అంత భయం ఏంది? అర్ధరాత్రి వచ్చి మా ఆడబిడ్డల మీద చేయాల్సినంత అంత అధికారం నీకు ఉన్నదా? ఇది ఇది ఏమనాలే? ఇది ఇది పరి ప్రజా పరిపాలన. ఒక ప్రజలకి మంచి చేయాలని ముఖ్యమంత్రి ప్రజలకు వ్యతిరేకం చేయటం ఏంది? ప్రజలను ఇబ్బంది పెట్టడం ఏంది? ఇది ముమ్మాటికి ఈ ప్రభుత్వం, ఈ పరిపాలన, ఈ చేతగాని పరిపాలన ముమ్మాటికి వంద శాతం విఫలమైంది. ఈ ఈ ముఖ్యమంత్రి మాకొద్దు మాకొద్దని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నలుమూలల ప్రజలు, పట్టణాలు, గ్రామాలు, ఏ తండా పైన ఇలాంటి ముఖ్యమంత్రి వద్దు, నువ్వు దిగుపో, మాకు దరిద్రం అని చెప్పి ప్రతి గొంతు మొత్తుకుంటుంది ఇవాళ. అందుకని మానుకోట ఇవాళ మానుకోట గడ్డ మీద చెప్తున్నాం, రేవంత్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా సోయి తెచ్చుకో, సోయి తెచ్చుకొని నీ ఫార్మాసిటీని రద్దు చేసుకో, నీ ఫార్మాసిటీని వెనక్కి తీసుకో. లేని ఎడల ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. ఇవాళ మాను మానుకోటే కాదు, ఇంకా మారుమూల ప్రతి తండా పోతాం, ప్రతి ఊరు ఏకం చేస్తాం, నేను నీ కుర్చీని దించుతాం, మేము ఉద్యమం బలోపేతం చేస్తాం, ఇంకా బలంగా తయారవుతాం. ఇప్పటికైనా నువ్వు వెనక్కి తీసుకొని ప్రజల మన్ననలు పొంది
ఇంకొకటి అన్న, మన వరంగల్ సభలో చూసుకున్నట్లయితే ఆ పొలాలలో పావురాలు గుడ్లు పెడుతున్నాయి, అవి పెడుతున్నాయి కూడా అనడం జరిగింది. నిజంగా అవి పంట పొలాలు కావా?
పంట పొలాలు రమ్మనండి రేవంత్ రెడ్డిని. అక్కడ మా బిడ్డలు చెప్పలేదా? మా చెల్లెళ్ళు చెప్పలేదా? పచ్చని పంటలు పండుతున్నాయి, కూరగాయలు పండుతున్నాయి, పూల తోటలు పండుతున్నాయి. ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనము గుట్టలు ఉన్న భూములై తొండలు గుడ్లు పెట్టిన భూములు అప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చి మా గిరిజన తండాలలో కాలువలు పారిచ్చిండు. మా కేసీఆర్ వచ్చి నీళ్లు నీళ్లు పారిచ్చిండు. మా గిరిజన బిడ్డలు ఇవాళ గుండె మీద చేసుకుని సంతోషం పడుతున్నారండి. ఏ మాటలు మాట్లాడుతుండ్రు? ఒక స్వయంగా ముఖ్యమంత్రి నీ సొంత నియోజకవర్గంలో నీ ఊరు ఎట్టుంటుందో నీకు తెలవదా?
నీ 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 ఊర్లో బల్లులు గుడ్లు పెడతాయా, బాతులు గుడ్లు పెట్టాయా నీకు తెలియదా? తెలియదు నీకెందుకే ఫార్మసిటీ? ఫార్మసిటీ గురి ఫార్మసిటీ ఎంత ఇది? ఎప్పుడు వాళ్ళ సొంత భూమి ఉందండి, సొంత భూములు పెట్టుకోమండి. కోకాపేట భూములు గవర్నమెంట్ భూములు చాలా ఉన్నాయి, వాళ్ళు అక్కడ పెట్టుకోమండి. మా గిరిజన భూములో పెట్టుకునే అక్కారిది ఎందుకు పెట్టుకుంటారు? ఇది ముమ్మాటికి అన్యాయం. ఇది రేవంత్ రెడ్డికి కనీసం ఒక సబ్జెక్ట్ లేదండి, ఒక పరిపాలన మీద అవగాహన లేదు, ఒక సోయి లేదు. ఏదో అంతా జనాల్ని రెచ్చగొట్టి ఏదో చేస్తామని చెప్పి జనాలు కొంచెం ఏదో బెటర్ చేస్తారని ఒక ఆశతోటి నమ్మకంతో ఓట్లు వేయించారు. కానీ ఇంత
కానీ ఇక్కడ ఏమైతుంది అంటే లేదు, ఇప్పుడు ఎవరు ప్రశ్నించా ప్రశ్నించినా కానీ బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుంది, మాట్లాడిపిస్తుంది, లేదంటే పైసలు ఇచ్చి మాట్లాడిపిస్తుంది అని అంటున్నారు కదా మరి.
బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొట్టేది మా మా భూములు మా భూములు పోతే మేము ఊరుకుంటామా? మీ మీ భూమి మీ భూములు పోతే మీరు ఊరుకుంటారా? మా భూములు అండి తాతల ముత్తాతల నుంచి వచ్చిన భూములు. మా మా భూముల మీద నువ్వు ఎట్లా వస్తామని మా దౌర్జన్యంగా మేము మా భూమిని కాపాడుకుంటాం. మా భూముల మీద మెతుకు, మా భూమిలో మా మట్టిలో పాటిన మెతుకు మేము తింటాం. మాకు ఆ సెంటిమెంట్ ఉంది, ఆ గౌరవం ఉంది మా భూమిలో. మీకు అది ఎక్కువ ఎవరు రెచ్చగొట్టలేదు, రెచ్చగొట్టట్లేదు. నువ్వు రెచ్చగొట్టి ముఖ్యమంత్రి అయినా అందరినీ ప్రజలను రెచ్చగొట్టి అబద్ధపు హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి, చేయాలని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఇలా కనీసం రైతాంగానికి రైతు రుణమాఫీ కూడా చక్కగా చేయనని నువ్వు అబద్ధాలు చెప్పేది నువ్వు చెప్పినావు, రెచ్చగొట్టేది నువ్వు. ఆ రైతాంగ ప్రజలని అబద్ధం అబద్ధపు హామీలు మోసాలు చెప్పి అధికారంలోకి వచ్చింది నువ్వు. కనీసం ఏ ఏం చేసిందండి? రైతు రైతు రుణమాఫీ చేసిండా? మా మానుకోటకి రమ్మను, మా మానుకోట గడ్డకి రమ్మను, ఈ రైతులను అడగాను, ఎవరికైనా వంద శాతం రుణమాఫీ అయిందా? ఫిఫ్టీ పర్సెంట్ రుణమాఫీ కాలేదు. కనీసం రుణం వేల కోట్లు చేసిన వరంగల్ సభ చెప్పు ఎట్లా చెప్పుకుంటుండో కనీసం సోయింటి మాట్లాడాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఏం మాట్లాడుతారు? అన్ని అబద్ధపు మాటలు. ఏ ముఖ్యమంత్రి ఇంత అబద్ధంగా మాట్లాడిన ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో, దేశ రాజకీయాలలో ఏ అంత ముఖ్యమంత్రి లేనలేడు. వరస్ట్ ముఖ్యమంత్రి.